ఇప్పుడు ఈ సినిమా వచ్చేటప్పటికి కలికి నా జయం ఒకటి ఉండేదమ్మా అందరితో తీశాను కృష్ణరాజు గారి అబ్బాయితో ప్రభాస్తో సినిమా తీయాలి అని ఇదే చెప్పాను నాగీ నువ్వు ఆలోచించే స్క్రిప్ట్లో ఎక్కడన్నా ఒకటి ప్రభాస్కి పరిస్థితుందేమో చూడు అని అదే అనుకుంటున్నాను అనుకుంటున్నానుమాయ నేను ఒక నాలుగేళ్ళ నుంచి నా స్క్రిప్ట్ ఒకటి మైండ్లో ఉండిపోయింది మహానటి తర్వాత ఇప్పుడు దాన్ని తీసి పొదులు పెడతారు అని చెప్పారు కథల ఒకసారి వింటారా అని వినిపించాడు ఆ మోగం దీని గురించి ఎదురే ఉంది వెళ్ళి ఆయనతో చెప్పి చెప్పుడు అని చెప్పా అట్లాగే వెళ్ళాడు చెప్పాడు ఆయన వెంటనే యాక్సెప్ట్ చేశారు నెక్స్ట్ వీక్ బాంబే వెళ్ళటం ఆయనకి ఎంతబ్బారు చెప్పటం ఆయన వినటం ఒకటి రెండుసార్లు ఆలోచించుకోవటం ఎట్లా చేస్తారు ఏంటి ఆయన అడగటం ఇవన్నీ టూ త్రీ వీక్స్ ఆయన వెంటనే ఓకే అన్నారు ఆ తర్వాత ఎప్పటికో కానీ షూటింగ్ స్టార్ట్ అయిన తర్వాత కమల్ హాసన్ గారి గురించి ప్రపోజల్ రాలేదు అప్పుడు ఆఖరిలో వచ్చినప్పుడు ప్రపోజల్ ఆయన కూడా వెంటనే దాదాపు టూ మంత్స్ టైం తీసుకున్నారు ఆయన కమల్ హాసన్ గారిని తీసుకుని ఆయన వెంటనే ఓకే చేశారు అంటే ఆయన అతి నెగిటివ్ క్యారెక్టర్ ఉంది కదా నా దాంట్లో ఎట్లా వస్తుంది ఏంటి అని ఆలోచించి ఆయన కూడా వెంటనే ఓకే చేశారు వాళ్ళ పొద్దున్న సినిమా చూస్తూ ఉంటే నాకు అనిపించింది ఇన్ని పాజిటివ్ క్యారెక్టర్స్ ఇన్ని నెగిటివ్ క్యారెక్టర్స్ ప్రభాస్ అక్కడ మీద ఆయన తంచుకున్నాడు కాబట్టి ఆయనతో పాటు యావత్ క్యాస్టింగ్ అందరూ ఏకమై చేశారు ఈ సినిమా హ్యాడ్ సాఫ్ట్గా